ఆన్ చేసానా? దేవునికి స్తోత్రములు. ఈ దినము మనకు దేవుడు ఏర్పరిచిన విశ్రాంతి దినము. ఈ యొక్క దినంలో మనం పాలు పొందుకొని ఆయన స్తుతించుతున్నాము, ఆయన మహిమపరుస్తున్నాము, ఆయన ద్వారా మనం దీవెనలు పొందుతున్నాము. దేవునికే మహిమ, స్తుతులు, ఘనతలు, ప్రభావము యుగ యుగములు చెల్లునుగాక. చిన్న ప్రార్థన చేసుకుని వాక్య ధ్యానంలోకి మనం వెళ్ళి దేవుడు మనకు ఏమి మనతో మాట్లాడుతున్నాడో, ఏమి మనకు బయలుపరుస్తున్నాడో ఆ మాటల ద్వారా మనం నడుచుకొని దీవెనలు పొందుకొని సదాకాలం ఆయనతో ఉండే కృపాభాగ్యం మనం పొందుకుందాం. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాగణుడా, మహోన్నతుడా, సర్వాధికారి, సర్వశక్తుడా, ఇదిగో ప్రభా, నీ సన్నిధానంలోకి దీనుడైన నేను నీ సన్నిధానంలో చేరి విజ్ఞాపన చేస్తుండగా నా ప్రార్థన ఆలకించండి. ప్రభా, నా నోటికి మీరు బూరగా ఉండండి. మీ బిడ్డలకి ఏది కావాలో అది మీరే మాట్లాడుకోండి. మీ బిడ్డల హృదయంలో ఆ యొక్క వాక్యాన్ని ఫలించి అభివృద్ధి పొంది అనేకులకు నాయన వారు ఫలిభరితంగా ఉండే కృపను చూపించమని ఈ యొక్క చిన్న మాటలు నాయన మీ బిడ్డలతో మాట్లాడుతున్నందుకు వందనాలు చెల్లిస్తూ త్వరగా రానున్న యేసయ్య నామమున వేడి బ్రతిమాలుతున్న పరమ తండ్రి, ఆమేన్. ఈ విశ్రాంతి దినమునకు మీ ముందుకు తేవచ్చిన మూడు అంశములు ఇవాళ దేవుడు ఏమి చెప్పాలా తండ్రి అని చెప్పి ఆలోచించిన తరుణంలో దేవుడు ఒక మూడు విషయాలు నాకు వివరించు అన్నట్టు నాకు బయలుపరచగా ఆ మూడు విషయాలు మీ ముందుకి తెస్తున్నాను. అవి ఏమిటంటే, మనకు లోకంలో ఉన్న ఆశల నిమిత్తం అపవాది మనల్ని ఏ విధంగా శోధించాలి, ఏ విధంగా పడవేయాలి, ఏ విధంగా దేవుని బిడ్డల్ని ఏంటి ఆయనకి దగ్గర కాకుండా చేయాలనే ఒక తలంపుతోని అపవాది ఎప్పుడు అవకాశం దొరుకుద్దా అప్పుడు మృంగేయాలని చెప్పేసి చూస్తున్నది. ఆ తరుణములో మనము ఏ విధంగా ఉండాలి అనే విధంగా ఈ మూడు అంశాలు. ఎందుకంటే ఆనాడు యేసయ్య 40 దినములు 40 పగళ్ళు ఉపవాసం ఉండి విజ్ఞాపన చేసి 40 దినం పూర్తి చేసుకుని లేచినప్పుడే అపవాది యేసయ్య చెంతకి వచ్చింది. వచ్చి ఆయన్ని ఏమని శోధించింది? అన్నిటినీ యేసయ్యకి చూపించింది. మూడు అంశాలు చూపించింది అక్కడ. జాగ్రత్తగా వినాలి దేవుని బిడ్డలారా. మూడు అంశాలను చూపించింది. మూడు అంశాలు ఏమిటాయి? ఆకలి, ఈ లోక ఆశలు, ఘనతలు. ఈ మూడు అంశాలు. ఆకలి, ఉపవాస దినం మనం విరమించుకోగానే మనకి ముందుగా వేసేది ఆకలి, అవునా? ఆ ఆకలికి మనం ఏది పడితే అది తినేద్దామని చెప్పేసి మనం తింటా ఉంటాం. ఆకలిని మనం ఆ ఆహారంతో మనం తృప్తి పొందుతాం. అలాగే దేవుడిని శోధించిన అపవాది ఈ దినములలో మనకు కూడా అలాంటి ఆశల్ని చూపిస్తుంది. ఆహార విషయంలో కానీ, ఈ లోక డంబము విషయంలో కానీ, ఘనతల విషయంలో కానీ. ప్రియ దేవుని బిడ్డలారా, మనము దేవుని వాక్యాన్ని ధ్యానించినప్పుడు చూడండి, మత్తయి సువార్త 4వ అధ్యాయము నుండి ఎక్కడ వరకు 11 వరకు చూసుకుందాం. అప్పుడు యేసు అపవాది చేత శోధింపబడుటకు ఆత్మ వలన అరణ్యము కొనపోబడెను. 40 దినములు 40 రాత్రులు ఉపవాసముండిన పిమ్మట ఆయన ఆకలి కొనగా. చూడండి ఏమని చెప్తాడు, 40 దినములు 40 పగుళ్ళు రాత్రులు, 40 రాత్రులు 40 పగళ్ళు దేవుడు అరణ్యంలో ప్రార్థన చేసి వచ్చేటప్పటికి అక్కడ ఎత్తుకొని వచ్చింది అపవాది.
రాత్రులు.
వచ్చి ఏం చేస్తుంది? దేవుడు మంచి ఆకలి మీదుగా ఉన్నాడు, యేసయ్యకి శరీరధారుడుగా ఉన్నాడు కాబట్టి ఆకలితో ఉన్నాడు. అప్పుడు ఏం చెప్తుంది?
ఆ శోధకుడు ఆయన యొద్దకు వచ్చి,
ఆ శోధకుడు ఆయన దగ్గరకు వచ్చి,
నీవు దేవుని కుమారుడు అయితే
నీవు దేవుని కుమారుడవైతే ఈ రాళ్లను రొట్టెలగునట్లు ఆజ్ఞాపించుమనను.
రాళ్ళు రొట్టెలగునట్లు ఆజ్ఞాపించమనెను. అందుకు ఆయన, మనుష్యుడు రొట్టె వలన మాత్రము కాదు గాని
అందుకాయన, మనుషుడు రొట్టె వలన మాత్రము కాదు గాని దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించునని చెప్పాను అని వ్రాయబడి ఉన్నదని అనను.
దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలనను జీవించును అని వ్రాయబడి ఉన్నదని.
అంటే ప్రతి ఒక్క వాక్యము మనకు ధర్మశాస్త్రం ద్వారా దేవుడు మనకు రాసి ఆ ప్రకారం నడుస్తాం అంటాడు. అంటే ఇక్కడ ఏం చెప్తుండు అపవాది శోధకుడు ఆయన దగ్గరకు ఏం చెప్పిండు? నీవు దేవుని కుమారుని అయితే ఈ రొట్టెలు రాళ్ళుగా చేసుకొని తిను అని చెప్పేసి అని ఆ రాళ్ళని చూపించి ఆ విధంగా చెప్తుంది. మరి ఈ రోజులలో అపవాది మనల్ని ఏం చెప్తుంది చేస్తుంది?
ఆశలు చూపిస్తుంది. ఆకలి, ప్రతి ఒక్కటి కూడా ఆకలి, ప్రతి ఒక్కటి కూడా ఇది. మనం ఉపవాసం చేసి లేవగానే ఏ విధంగా ఉంటున్నాం? ఆకలితో ఉంటున్నాం. అలాగే ఈ లోక ఆకలి కూడా మనకి ఉంది. అంటే ప్రతి ఒక్కటిని చూపిస్తూ ఉంటుంది అపవాది. ఇగో ఇది చెయ్యి, అది చెయ్యి, దాని వెంబటి ఉరుకు, దీని వెంబటి ఉరుకు, ఏంటి ఇట్లా చేస్తే నీకు అన్నీ హ్యాపీగా ఉంటుందని చెప్పేసి ఒక విధమైన ఆశల్ని కలిగించేసేసి మనల్ని అపవాది మనల్ని మోసపరుస్తుంది. ఎందుకంటే ఈ లోకంలో మనకు అన్నీ కావాలి, అన్నీ లేకపోతే మనం ఏమీ చేయలేము. అందుకనే చెప్పేసి అని ఎక్కడ కొట్టాలా అని చెప్పేసి అని అపవాది మనల్ని పొంచి చూస్తూ ఉంటుంది. ప్రథమగా ఒకవేళ మనం ఉపవాస దినములు ఆచరించినప్పుడు ఏంటి కొన్ని శోధనలు మనకు వస్తూ ఉంటాయి, ఎన్నెన్నో శ్రమలు వస్తూ ఉంటాయి, ఎన్నెన్నో ఆపదలు వస్తున్నప్పుడు మనం ఉపవాస దినాలు ఆచరిస్తూ ఉంటాం. ఆ టైంలో మనం ఉపవాసం ఉండి కూడా కొన్ని కొన్ని తలంపులు, చెడ్డ తలంపులు అంటే ఏమున్నాయి, గప్పున ఎదుటి వారిని మనం ఆవేశంగా ఒక మాట అన్నా కానీ, ఎదుటి వారిని ఒక మాట దూషించినా కానీ, అది ఏమవుతుందంటే మనం ఎంత ఉపవాసం చేసినా కూడా మనం ఏంటి దానికి ఫలితం మనకు రాకుండా పోతూ ఉంటుంది. అందుకే ప్రియ దేవుని బిడ్డలారా, మనం ఉపవాస దినములలో ఉన్నప్పుడు మనం ఏ విధంగా ఉండాలి అంటే ఎదుటి వారిని మనం ఏ ఒక్క మాట కూడా అనకుండా పరిశుద్ధంగా జీవించినప్పుడు దేవుడు మనకు అనేక మేలులు చేస్తూ ఉంటాడు. అది ఇంకా చూడండి, మనుషుడు రొట్టె వలన కాదంటాడు. ఇవాళ మనం మందిరాలలో ఏంటి శరీర రక్తాలను మనం తీసుకుంటున్నాం. అంటే రొట్టె అయినా ద్రాక్షారసమైనా అంటే రెండు ఒకటే. ఇప్పుడు దేవుని రక్తమే దేవుని శరీరమే, అవునా? అంటే రొట్టె తినటం వలన కాదు, కానీ ఏమంటాడు, దేవుని
మాట.
మాట వలన. అంటే దేవుని నోట నుండి వచ్చే ప్రతి మాట వలన, దేవుని నోట నుండి వచ్చే ప్రతి మాట ఏమని చెప్తుంది మనల్ని? మీరు పరిశుద్ధంగా ఉండండి, పరిశుద్ధంగా జీవించండి, పరిశుద్ధంగా ఉన్నప్పుడు మీకు పరలోక రాజ్యము కలుగుద్దంటారు. అంటే రొట్టె తినేసేసినాము, శరీరం తిన్నాము, ఏసే రక్తాలు తాగాము, ఇక మాకు ఏమి కాదు, ఎందుకంటే మమ్మల్ని దేవుడు పరలోక రాజ్యాన్ని తీసుకెళ్తాడని చెప్పేసి ఒక ఆలోచనలో చాలామంది ఈ దినములలో ఉంటున్నారు. ఎందుకంటే చాలామంది నా చెవులారా నేను ఒక మాట ఏం చెప్తుందంటే, 7 దినాలు మనం ఏ మాటలు మాట్లాడినా మందిరానికి వచ్చేసి ప్రార్థన చేసుకొని అవి తినేసేస్తే దేవుడు మనల్ని క్షమిస్తాడు, ఎందుకంటే క్షమించే దేవుడు అని చెప్పేసి మళ్ళీ ఏం చెప్తున్నారు? ఆనాడు శిలువలో చూడండి, ఆ దొంగని క్షమించిండు కదా చివరి గడియలలో, అలాగనే మనల్ని క్షమిస్తాడని చెప్పేసి అంటారు. కానీ ఇక్కడ ఏం చెప్తున్నాడు చూడండి, మనుషుడు రొట్టె వలన మాత్రం కాదు కానీ దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించినట్టు అని వ్రాయబడి ఉండెనన్నాడు. అంటే దేవుని నోట నుండి ప్రతి ఒక్క మాట ఏముందండి? మీరు పరిశుద్ధంగా ఉండాలా, అడ్డగోల మాటలు మాట్లాడొద్దు, వ్యర్థమైన మాటలు ఉచ్చరించొద్దు అని చెప్పి సెలవిస్తాడు. అలాగే ఇంకొక మాట చూసుకుందాం చూడండి.
అంతట అపవాది
అంతటా అపవాది
పరిశుద్ధ పట్టణమునకు ఆయన్ను తీసుకొని పోయి
పరిశుద్ధ పట్టణమునకు ఆయన తీసుకుని పోయి
దేవాలయ శిఖరమున ఆయనను నిలువబెట్టి,
దేవాలయ శిఖరమును ఆయన నిలవబెట్టి,
నీవు దేవుని కుమారుడు అయితే కిందికి దూకుము,
నీవు దేవుని కుమారుడవైతే క్రిందకు దూకుము, ఆయన నిన్ను గురించి తన దూతలకు ఆజ్ఞాపించును,
ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును, నీ పాదం ఎప్పుడైనను రాతికి తగలకుండా వారు నిన్ను చేతులతో ఎత్తుకొందురు
నీ పాదం ఎప్పుడైనను రాతికి తగలకుండా వారు నిన్ను చేతులతో ఎత్తుకొందురు అని వ్రాయబడి ఉందని ఆయనతో చెప్పెను.
అని వ్రాయబడి ఉన్నదని ఆయన
అందుకు యేసు, ప్రభువైన నీ దేవుణ్ణి నీవు శోధింపవలదని మరి ఒక చోట వ్రాయబడి ఉన్నదని వానితో చెప్పెను.
ప్రభువైన నీ దేవుని మరి ఒక చోట వ్రాయబడి వానితో చెప్పెను.
అంటే చూడండి, అపవాది ఏం చేసింది? నేను ఎక్కడికో తీసుకెళ్ళింది, నువ్వు ఇక్కడ దూకు, నీ దేవుడు నిన్ను కాపాడతాడు అని చెప్పేసాను. అంటే అపవాది కొన్ని కొన్ని కుతంత్రాలు చేస్తూ ఉంటుంది. అప్పుడు మనం దాన్ని ఎరిగి ఏం చేయాలి? మనం ఏంటి, మనం ఆయన మహిమను పొందుకున్నప్పుడు ఆ జ్ఞానాన్ని దేవుడు మనకి అనుగ్రహిస్తూ ఉంటాడు. ఆ జ్ఞానాన్ని అనుగ్రహించి ఆయన మార్గంలో నడిపిస్తూ ఉంటాడు. కానీ అపవాదికి లోనైపోయి ఏం కాదు నా యేసయ్య నన్ను రక్షిస్తారని చెప్పేసి ఒక బిల్డింగ్ నుంచి మనం దొరికితే ఏమవుతాం? కింద చనిపోతాం. అందుకే కానీ ఏమంటాడు అక్కడ? ప్రభు అయిన నీ దేవుణ్ణి శోధింపవలదని మరి ఒక చోట వ్రాయబడిందని వానితో చెప్పాను. అంటే మనం దేవుని బిడ్డలైన మనల్ని కూడా మనం కూడా ఆ మాట చెప్పవచ్చు. ఎందుకంటే ఆయన మహిమ పొందుకొని మనం ఉన్నప్పుడు, ఆయన పరిశుద్ధాత్మ మనం నివసించినప్పుడు ప్రతి ఒక్కదాన్ని ఆశ చూపిస్తూ ఇగో ఇది చెయ్యి, అది చెయ్యి, వాళ్ళని చూడు, వాళ్ళు ఇంతగా ఇదైపోయారు, వాళ్ళు ఆ విధంగా ధనం సంపాదించుకున్నారు, వారు ఈ విధంగా ఉంటున్నారు, వాళ్ళు అది వేసుకున్నారు, వాళ్ళు ఇది వేసుకున్నారు అని చెప్పేసి అని ఎన్నో ఆశలు చూపిస్తూ మనల్ని ఇది చేస్తూ ఉంటుంది. అందుకే మనం ఏం చేయాలంటే ఆ ఆలోచనలు, చెడు ఆలోచనలు తప్పుకొని దాన్ని గద్దిస్తూ ఉండాలి. అప్పుడు ఆ చెడు ఆలోచనలు గద్దించినప్పుడు ఏమైందంటే అది దూరంగా వెళ్ళిపోద్ది, మనం పరిశుద్ధంగా జీవిస్తూ ఉంటాం. ప్రతి ఒక్క మాట కూడా దేవుడు ఏం చెప్పాడంటే మనకు ధర్మశాస్త్రం ద్వారానే మనకు బయలుపరిచి ఉన్నాడు. అందుకే ప్రతి చోట కూడా దేవుడు అన్నాడు, నువ్వు నన్ను శోధించొద్దు, నువ్వు వెళ్ళిపోవాలన్నాడు. మళ్ళీ ఒక చెడ్డ తలంపు వస్తుందంటే, ప్రభువా నాకు ఈ చెడ్డ తలంపు అపవాదే నాకు తెలియపరుస్తుంది. కాబట్టి ఈ చెడ్డ తలంపు నా దగ్గర నుండి తొలగిపోవాలని చెప్పేసి అని వెంబటే మనం మోకరించి ప్రార్థన చేసుకుని, ప్రభువా ఆ తలంపు వస్తుంది, ఈ తలంపులు నాకు రావద్దు ప్రభువా, ఎందుకంటే నీ బిడ్డగా నేనున్నాను, అనేకులకు నీకు సాక్ష్యార్థంగా ఉండాలి కాబట్టి ప్రభువా నన్ను ఒకరు ఏలెత్తి చూపించొద్దు ప్రభువా, అది నీకు అవమానం కాబట్టి నేను ఆ విధంగా ఉండకూడదని చెప్పేసి అని మనం ప్రార్థనలో గడుపుతున్నప్పుడు అపవాది మనల్ని వదిలి పారిపోతా ఉంటుంది. మరి ఇంకొక మాట వ్రాయబడింది చూడండి, మరలా అపవాది
మరలా అపవాది మిగుల ఎత్తైన ఒక కొండ మీదికి, మిగుల ఎత్తైన ఒక కొండ మీదికి ఆయనను తోడుకొని పోయి
ఏంటి మిగుల ఎత్తైన ఒక కొండ మీదకి ఆయనను తోడుకొని పోయి
ఈ లోక రాజ్యములన్నిటినీ
ఈ లోక రాజ్యములన్నిటినీ వాటి మహిమను ఆయనకు చూపి, నీవు సాగిలపడి నాకు నమస్కారం చేసిన యెడల వీటన్నిటిని నీకు ఇచ్చేదనని ఆయనతో చెప్పగా, యేసు వారితో, సాతానా పొమ్ము,
వాటి మహిమను ఆయనకు చూపి, నీవు సాగిలపడి నాకు నమస్కారం చేసిన యెడల వీటన్నిటినీ నీకు ఇచ్చెదనని ఆయనతో చెప్పగా, యేసు వానితో, సాతానా పొమ్ము, ప్రభు అయిన నీ దేవునికి మ్రొక్కి
ప్రభువైన నీ దేవునికి మ్రొక్కి
ఆయనను మాత్రమే సేవింపవలెనని
ఆయనను మాత్రమే సేవింపవలనని వ్రాయబడి ఉందని అనెను.
అని వ్రాయబడి ఉన్నది. అంతటా అపవాది ఆయనను విడిచిపోగా,
అంతటా అపవాది ఆయన్ని విడిచిపోగా, ఇదిగో దేవదూతలు వచ్చి ఆయనకు పరిచర్య చేసిరి.
ఇదిగో దేవదూతలు వచ్చి ఆయనకు పరిచర్య చేసిరి.
చూడండి, దేవునికే మహిమ కలుగును గాక. ఎంత మంచి వాక్యం ఇక్కడ చూసారా ఏంటి? అపవాదిని గద్దించాడు, ఈ లోక రాజ్యాలన్నిటి చూపించిండు. ఏంటి, నేను రాజుని చేస్తా, మంత్రిని చేస్తా, నువ్వు నాకు సాగిలపడి మొక్కంటుంది. అంటే మనం ఎవరికి మొక్కుతున్నాం? పరిశుద్ధుడైన దేవుడికి మొక్కుతున్నాం. కానీ ఆ అపవాది ఏంటి, అన్ని పనికి మాలిన పనులు చేస్తూ ఏంటి, నాకు మొక్కండి, ఈ లోక రాజ్యాలన్నిటి మీద మీకు అధికారం ఇస్తా, ఏంటి నిన్ను రాజుని చేస్తా అని చెప్పేసి అంటాను. రాజుని చేయాలన్నా, రాజ్యాల నుండి రాజుని దింపాలన్నా అది ఎవరికి సాధ్యము? సృష్టికర్త అయిన దేవునికే సాధ్యము. ఆ సృష్టికర్త అయిన దేవునిని వదిలిపెట్టేసి మనం అపవాది చుట్టూ తిరిగి మనం ఆ మహిమను కోల్పోతూ మనం ఎన్నో అనేకమైన ఇబ్బందుల్ని కొని తెచ్చుకుంటున్నాం. అందుకేమంటుంది చూసారా ఏంటి, ప్రతి విషయంలో కూడా గద్దిస్తాడు సాతాన్ని యేసయ్య. అంటే యేసయ్య మహిమ పొందుకోకుండా శరీరధారుడుగా ఉండే, అంటే మనం కూడా ఏ విధంగా ఉన్నాం వల్ల శరీరధారుడుగా ఉన్నాం, మనం కూడా అంత శక్తితో మనం ప్రార్థనలు గడిపినప్పుడు ఆ శక్తిని పొందుకొని ప్రతి ఒక్క దాన్ని కూడా మనం గద్దిస్తాము. విన్నానా? ఈ లోక ఆశల్ని గద్దిస్తాం, ఘనతలు ఘనకీర్తులు అడుగుతాం. ఏ పాట బాగా నువ్వు పాడావని చెప్పగానే మనం ఉప్పొంగిపోతున్నాం, అబ్బా నాయనా అని చెప్పేసి అంటున్నాం. కానీ మనలో ఉన్న లోపాలను మనం గ్రహించుకోలేకపోతున్నాం. అబ్బా నువ్వు మనం అదే నువ్వు ఇంతగానో ప్రార్థన చేస్తున్నావు అని చెప్పేసి అని ఒకరు అనగానే, ఓ అబ్బా నేను ఇంతగానో ప్రార్థన చేస్తాను అని చెప్తున్నాం. కానీ మనలో ఉన్న చెడు క్రియలను మనం గ్రహించుకోలేకపోతున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఒకసారి జ్ఞాపకం చేసుకోండి, మనం ఏ విధంగా ఉంటున్నాము, పరిశుద్ధంగా ఉంటున్నామా, ఏ విధంగా ఉంటున్నాం అని చెప్పేసి మనల్ని మనం నవరి వేసుకుంటే అది మనకు తెలుస్తూ ఉంటుంది. ఏంటి మళ్ళీ మనం చూసుకోవాలా, అద్దంలో ఏ విధంగా మనం చూసుకుని మనం ఏ విధంగా సుందరంగా ఉండాలని చెప్పేసి తల దువ్వుకుంటున్నాం, పౌడర్ వేసుకుని ఏ విధంగా ఉంటున్నామో, అలాగే మన హృదయం అనే పలక మీద ఏదైనా మచ్చ డాగుందని చెప్పేసి మనం సరి చూసుకోవాలి. ప్రియ దేవుని బిడ్డలారా, చూడండి, అద్దాన్ని మనకి ఎందుకు ఇచ్చాడు? మనల్ని మనం చూసుకుంటున్నామే. అలాగే మన హృదయం కూడా అద్దంలాగా ఉండాలా. మనం చూడగానే మన హృదయం ఎట్లుండాలా? మనకి కనపడాలా. ఏంటి ఆ విధంగా మనం ఉన్నప్పుడు మనకి దేవుడు అనేకమైన అద్భుత కార్యాలు చేయడంగా కాకుండా మనల్ని పరలోక రాజ్యంలో ఆయన కుమారులుగా నా వారసుడు అని చెప్పేసి అనే ఒక ఘనత మనకు ఇస్తూ ఉంటాడు. అందుకే ప్రతి విషయంలో ప్రభువైన నీ దేవునికి మొక్కి ఆయన మాత్రమే సేవించాలంటాడు. ఏమంటుండు యేసయ్య? ప్రభువైన దేవునికి మొక్కి. అపవాది కూడా చెప్తాడు. ఏంటి అపవాది కూడా నువ్వు వచ్చి దేవునికి మొక్కు, నువ్వు నన్ను క్షమించమన్నప్పుడు నిన్ను క్షమించి మళ్ళీ పరలోక రాజ్యంలో చేర్చుకుంటాడు కానీ అని చెప్తా అంటే ఈ అపవాది నాకు అన్ని శక్తులు ఉన్నాయని చెప్పేసి అని ఈ అపవాది ఏం చేస్తుంది? ఆయనకి విరోధంగా పోరాడుతుంది. అందుకే ప్రియ దేవుని బిడ్డలారా, ఈ లోక ఆశను చూపిస్తుంది అపవాది, ఈ లోక డంబాన్ని చూపిస్తుంది అపవాది, ఈ లోక ధనమును ఆశ చూపిస్తుంది అపవాది. ఈ ధనము లేకపోతే మనం జీవించలేము, ఈ ధనము లేకపోతే మనం బ్రతకలేము అనే స్థితికి మనల్ని తెచ్చి ఆ వలలో మనల్ని వేసి లాగుతూ ఆ వలల్లో నుండి మనం బయటకు రాకుండా అపవాది మనల్ని మోసపరుస్తూ ఉంటుంది. అందుకే ఏమని ఆయన్ని మాత్రమే సేవించవాలని వ్రాయబడింది. ఎవరిని మనం సేవించాలా? దేవాతి దేవుడిని, పరిశుద్ధిని సేవించాలి. కానీ అపవాది క్రియలు చేస్తున్న పనికి మాలిన అపవాదిని మనం సేవించకూడదు. అందుకే ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినమున నాకు ఈ మూడు మాటలు దేవుడు నాకు బయలుపరిచాడు. ఎందుకంటే ఆకలితో ఉన్నప్పుడు అపవాది అనేకమైన చెడు పదార్థాలు కూడా తినమంటాడు. దేవుడు మనకి కొన్ని పదార్థాలని సూచించాడు. ఆ పదార్థాలను మనం తినకుండా ఉండాలి. ఏంటి కానీ ఆ చెడు పదార్థాలను కూడా తినుకుంటూ మనం ఆయనకి ఇష్టలుగా ఉండకుండా అపవాదికి ఇష్టలైపోతున్నాం. అప్పుడు మనం ఎక్కడికి పడిపోతున్నాం? లోకంలో పడిపోతున్నాం, నరకంలో పడిపోతున్నాం. ఏంటి అందుకే ప్రియ దేవుని బిడ్డలారా చూడండి, ఆశ అనేది కల్పిస్తూ ఉంటుంది అపవాది. ఎందుకంటే మనకు ఆశలు ఎందుకంటే మనలో చిగురిస్తూ ఉంటాయి, ఇట్లా ఉండాలా, ఇట్లా ఉండాలి, ఇట్లా ఉండాలి. కానీ మనకంటే మన సృష్టించిన దేవుడికి సమస్తము తెలుసు. మన బిడ్డలకి మనకి ఏది ఎక్కడ కావాలో మనం ఇస్తున్నప్పుడు ఆయన సృష్టించిన ఆయన బిడ్డలు మనకి ఏది కావాలో మనకి ఆయన సమకూర్చడా? సమకూరుస్తూ ఉంటాడు. ప్రియ దేవుని బిడ్డలారా, నీకు ఏది కావాలో కంపల్సరీ అది సమకూరుస్తూనే ఉంటాడు. కానీ మనము ఆయన తట్టు మనం ఉండకుండా అపవాది తట్టు మనం కొన్ని కొన్ని చిక్కుళ్ళల్లో పడి మనం ఎంతో ఇబ్బందులు పడుతూ దేవుణ్ణి మళ్ళీ ఏమంటున్నాం అంటే, మందిరాలకు వెళ్తున్నా, అన్నీ చేస్తున్నా ప్రభా, దశం భాగం ఇస్తున్నా, కానుకలు ఇస్తున్నా, నా గృహములలో ప్రార్థనలు పెట్టించుకుంటున్నా, ఈ నాకు శ్రమలేని ప్రభు అంటున్నాం. కానీ మనం చేసే క్రియల్ని మాత్రం మనం గుర్తుపెట్టుకోవట్లేదు. ప్రతి ఒక్క క్రియల్ని మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు, మనం ఆ క్రియలను వదిలి పరిశుద్ధంగా జీవించినప్పుడు అనేకమైన దీవెనలతో నిండి సదాకాలం అయినటువంటి కృపాభాగ్యం మనం దేవుడు మనకు అనుగ్రహిస్తున్నాడు. అంటే నా మాటల ప్రకారం నడుచువాడు నిత్య జీవములో ఉంటాడని చెప్పి సెలవిస్తున్నాడు. కానీ రొట్టె తినటం కానీ ద్రాక్షారసం తాగటం వలన కానీ ఆయన చెప్పట్లేదు, మాట చెప్తాడు. ఏంటి శరీర రక్తాలు పాలు పొందుకుంటున్నాం, మమ్మల్ని దేవుడు క్షమిస్తుందని చెప్పేసి చాలామంది ఈ రోజులలో అనుకుంటున్నారు. కానీ ప్రియ దేవుని బిడ్డలారా, యేసే శరీర రక్తం తాగినా ఆయన మాట వినకపోతే మనం నిత్య నరకాగ్నిలో పడవేస్తాడు. ఎందుకంటే శిక్ష అనేది కంపల్సరీ, ప్రతి ఒక్క మానవుడికి శిక్ష అనే విధానం ఒకటి మనకు విధించింది దేవుడు. ఈ లోకంలో ఒక దొంగతనం చేసినా, ఒక హత్య చేసినా, ఈ కోర్టులు ఏ విధంగా ఉండి మనం జడ్జిల దగ్గర చేతులు కట్టుకుని నిలబడుతున్నామో అదే విధంగా ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని రాజ్యంలో కూడా మనం తప్పు చేశాం కాబట్టి, ఎందుకంటే దేవుని రాజ్యంలో మనకి ఎందుకు వెళ్తున్నామంటే ఆయన్ని నమ్మి బాప్తిసం పొంది మళ్ళీ అయ్యే మనం తప్పులు చేస్తున్నాం కాబట్టే మనం దేవుని రాజ్యం తీర్పులోకి వెళ్తాం. అందుకే తీర్పులోకి వెళ్లకుండా నిత్యరాజ్యంలోకి ప్రవేశం పోవాలంటే మనం ఇవన్నిటిని వదిలేసి, లోకాసము, లోకడంబము, ఏంటి ఈ ఘనతలు ఘనకీర్తులు వదిలేసేసి మనం ఏ విధంగా ఉండాలో, పరిశుద్ధంగా ఉండాలి. మనల్ని చూసిన ప్రతి ఒక్క వాళ్ళు కూడా ఈయన సౌమ్యుడు, అంటే ఇతను చాలా నిదానస్తుడు, ఇతని దగ్గర దేవుడే తప్ప ఇంకెవరు లేరు అనే ఒక మన సాక్ష్యాన్ని మనం పొందుకొని దేవుని రాజ్యంలో వారసులు అవ్వాలని చెప్పే ఈ యొక్క చిన్న వాక్యము మీ హృదయాలలో ఫలించి అభివృద్ధి పొంది దేవుని రాజ్యంలో మనందరము కలిసి మళ్ళీ స్తుతించే కృపాభాగ్యము దేవుడు మనకు అనుగ్రహించలాగా మనం ఆయన మార్గంలో నడవాలని నా తలంపుతోనే ఈ యొక్క చిన్న మాటలు మీ ముందుకు తేవబడ్డది. ఈ మాటల్ని మీరు వినండి, ఈ మాటల్ని అనేకులకి షేర్ చేయండి. అనేకులు దేవుని పొందులాగన ఈ యొక్క పరిచర్యలో మీరు కూడా పాలిభాగస్తులు అవ్వాలని చెప్పేసి మనవి చేస్తున్నా. అలాగే ఈ మాటలన్నింటినీ కూడా యూట్యూబ్లో అప్లోడ్ చేస్తున్నప్పుడు ప్రియ దేవుని బిడ్డలారా, మీరు చూడండి, అనేకులకు షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే లైక్ వల్ల అనేకులు చూస్తూ ఉంటారు. ఎందుకంటే ఆహా ఈ దీంట్లో ఏదో ఉంది ఒక మర్మం, అందుకే దీన్ని ఇష్టపడుతున్నారని చెప్పేసి జనాలు గ్రహిస్తారు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఈ చిన్న వీడియోని మీరు వీక్షించినప్పుడు ఈ వీడియోని దేవుని మాటల్ని అనేకులకు మీరు షేర్ చేసి దేవుని పరిచర్యలో పాలుభాగస్తులు దీవెన పొందాలని ప్రభు పేరిట కోరి ప్రార్థిస్తున్నా, వేడుకొనుచున్నా.